ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ అత్యంత శక్తివంతమైన మహాసూర్యగ్రహణం, అలాగే సోమావతి అమావాస్య కూడా. కొడుకులు ఉన్నవారు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు ఆశించిన ఫలితాలను ఖచ్చితంగా చూస్తారు. అయితే కొడుకులు ఉన్నవారు ఈ రోజు చేయవలసినటువంటి పరిహారం ఏంటి, ఈ రోజుకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వివరాల్లోకి వెళ్తే కనుక పరిహారాలు పాటించడానికి కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉంటాయి. ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి తిథులు పరిహారాలకు ప్రత్యేకించబడినవిగా భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఏ పరిహారం చేసినా కానీ నమ్మకంతో, విశ్వాసంతో చేయండి. ఖచ్చితంగా దాని తాలూకు ప్రతిఫలం మీరు పొందుకుంటారు. అయితే ఈ అమావాస్య రోజే సూర్యగ్రహణం కూడా వచ్చింది. అలాగే ఇది సోమవతి అమావాస్య కూడా. కాబట్టి ఈ రోజుకు ఇంకా ఎంతో ప్రాధాన్యత అనేది కనిపిస్తుంది. సూర్యగ్రహణం అనేది రాత్రి సమయంలో ఏర్పడబోతుంది. ఈసారి వచ్చేటటువంటి సూర్యగ్రహణం సంపూర్ణ సూర్యగ్రహణం. యాభై నాలుగు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో ఈ విధంగా సంపూర్ణ సూర్యగ్రహణం అనేది ఏర్పడింది. అలాగే ఈ రోజునే సోమవతి అమావాస్య కూడా కాబట్టి ఈ రోజుకు ఇంకా ఎంతో ప్రాధాన్యత అనేది కనిపిస్తుంది. గ్రహణం వేళ ముఖ్యంగా గర్భిణీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ సమయంలో బయటకు రాకూడదు. సూతక కాలం అనేది ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రారంభమవుతుంది కాబట్టి వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండటం అనేది చాలా అవసరం. గ్రహణ సమయంలో వంట చేసుకోవటం కానీ అలాగే తినటం కానీ అస్సలు చేయకూడదు. అలాగే గ్రహణ సమయంలో బయటకు వెళ్లటం కానీ సూర్యుణ్ణి ప్రత్యక్షంగా వీక్షించడానికి ప్రయత్నం చేయటం కానీ చేయకూడదు. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకి ఎక్కువగా దీని యొక్క ప్రభావం అనేది ఉండదు. ఎందుకంటే రాత్రి సమయంలో కనిపిస్తుంది కాబట్టి సూతక కాలం కూడా మనకు చెల్లదు. కానీ ఇతర దేశాల్లో ఉన్నటువంటి ప్రజలు దీని గురించి ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఇదే రోజు సోమవతి అమావాస్య కూడా వచ్చింది కాబట్టి ఈ సోమవతి అమావాస్యకి కూడా చాలా ప్రాధాన్యత ఉంది. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారాన్ని ఖచ్చితంగా చేసి చూడండి. మీ జీవితంలో, మీ కొడుకుల యొక్క జీవితంలో మార్పునైతే మీరు చూస్తారు. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అమావాస్య నాడు శివ భగవానుణ్ణి పూజిస్తే కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. ఇక సోమవారం, అమావాస్య రెండూ కలిసి వచ్చే రోజే సోమవతి అమావాస్య. శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. ఈ సోమవతి అమావాస్య వెనక ఒక కథ ఉంది. ఆ కథ గురించి మనం తెలుసుకున్నట్లయితే ఈ రోజుకున్నటువంటి విశిష్టత మనకు తెలుస్తుంది. తన అల్లుడైన శివుణ్ణి అవమానించేందుకే దక్షుడు ఈ యజ్ఞాన్ని తలపెట్టాడు. అక్కడ తనకి చోటు లేదని శివుడు వారిస్తున్నా వినకుండా శివుడి భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెని అవమానించాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి తనను తాను దహించి వేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు అగ్రహోదగ్రుడయ్యాడు. తన వెంట్రుకతో వీరభద్రుణ్ణి సృష్టించాడు. ప్రమద గణాలతో పాటుగా ఆ వీరభద్రుడు దక్షుని మీదకు దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చితకబాదాడు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్నవారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివుడికి తోడల్లుడు. అయినా శివుణ్ణి అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు అతనికి తగిన శాస్తి కలిగింది. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాళలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్లి ఆ పరమేశ్వరుణ్ణి వేడుకున్నాడు. చంద్రుడి బాధను చూసిన బోలాశంకరుని మనస్సు కరిగిపోయింది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉందని, ఆ రోజున కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుడు ఆరోగ్యవంతుడు అవుతాడని అభయం ఇచ్చాడు. శివుడి సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసిన రోజున, అంటే ఈ సోమవతి అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడయ్యాడు. అప్పట్నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య పేరుతో పిలవటం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం ఉంది. ఆ చంద్రుణ్ణి ధరిస్తాడు కాబట్టి శివుణ్ణి కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు. సోమవతి అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. ఇందుకోసం తలస్నానం చేసి శివుడికి పంచామృతాలతో జలంతో అభిషేకించాలి. ఇలా అభిషేకించిన శివుణ్ణి బిల్వపత్రాలతో పూజించి శివస్తోత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయి. ఈ పూజ పంచరామాలలో కాని రాహుకాలంలో కాని సాగితే మరింత విశేషమైన ఫలితం దక్కుతుంది. ఏదీ కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతో అయినా ఈ రోజుని గడపమని చెబుతూ ఉంటారు. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేసి ఉపవాసం ఉంటే జాతకంలో ఉండే సకల దోషాలు కూడా తొలగిపోతాయి. సోమవతి అమావాస్య రోజున శివారాధన చేసి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి సోమవతి కథను ఒకసారి గుర్తు చేసుకుని ఉపవాస దీక్షను తీసుకుంటే జాతక దోషాలు తొలగిపోతాయి. ఈరోజు ఉపవాసం చేసిన స్త్రీకి సంతాన భాగ్యంతో పాటు ఆమె జీవితంలో ఆమెకు వైధవ్యం కూడా ప్రాప్తించదు. అందుకే దీన్ని సోమవతి అమావాస్య అంటారు. అలాగే మీ యొక్క సంతానం కోసం కూడా మీరు ఈ యొక్క పూజను చేసుకోవచ్చు. ముఖ్యంగా కొడుకుల కోసం కూడా సోమవతి అమావాస్య రోజున ఈ విధంగా మీరు పూజను చేయొచ్చు. మీ కొడుకుల యొక్క జీవితంలో ఏదైతే ఫలితాన్ని మీరు కోరుకుంటున్నారో, అంటే వారు కెరియర్లో రాణించాలని, మంచి అవకాశాలు వారికి రావాలని, వారికి వివాహం జరగటం లేదని, ఒకవేళ చిన్నపిల్లలైతే కనుక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, చెప్పిన మాట వినటం లేదని, విద్యలో రాణించటం లేదని, ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కానీ వారి జీవితంలో వారికున్న సమస్యలు తొలగిపోవాలని, అలాగే వారి జీవితంలో మీరు ఆశించిన ఫలితాలు పొందుకోవాలి అనుకుంటే కనుక సోమవతి అమావాస్య రోజున కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ విధంగా ఉపవాసం ఉండి రావి చెట్టు దగ్గరికి వెళ్లి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేసి సోమవతి కథను ఒకసారి గుర్తు చేసుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత మీ కొడుకులకి కుంకుమ నీటితో దిష్టి తీయండి. కుంకుమ నీటికి ఎంత ప్రాధాన్యత ఉందో మనలో ప్రతి ఒక్కరికి తెలుసు. కుంకుమకు చాలా విశిష్టత అనేది ఉంటుంది. ప్రతి పూజలో కూడా మనం పసుపు కుంకుమలను వినియోగిస్తూ ఉంటాం. ఈ విధంగా కుంకుమ నీటితో కూడా దృష్టి దోషాలను మనం నివారించవచ్చు. మీ కొడుకుల యొక్క జీవితంలో ఎటువంటి దోషాలు, ఎటువంటి నరదృష్టి, నరఘోష ఉందో అవన్నీ తొలగిపోవాలని మనసులో మీరు సంకల్పం చెప్పుకొని ఒక పల్లెంలో నీటిని పోసుకొని దాంట్లో చిటికెడు కుంకుమ వేసి ఎర్రటి నీళ్లు తయారు చేసుకోండి. ఈ కుంకుమ నీటికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. మీ కొడుకులను తూర్పు ముఖంగా నిల్చోబెట్టి వారికి మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో, అంటే కుడి నుండి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుండి కుడికి మూడు సార్లు దిష్టి తీసి మీరు మీ యొక్క ఎడమ చేతితో వారికి బొట్టు పెట్టి ఆ నీటిని తీసుకుని వెళ్లి బయట ఎక్కడైనా పారబోయండి. ఎవరూ తొక్కని ప్రదేశంలో పారబోయండి, లేకపోతే కాలువ దగ్గర పారబోసేయండి, లేకపోతే వాష్ ఏరియాలో పారబోసి పైనుండి నీళ్లను పోసేయండి. ఈ విధంగా కనుక దిష్టి తీస్తే వారి జీవితంలో మీరు ఆశించిన ఫలితాలను చూస్తారు. అలాగే ఆ తర్వాత వారిని స్నానం చేయమని కానీ, లేకపోతే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోమని కానీ చెప్పండి. ఈ విధంగా చేసిన తర్వాత వారికి మీ చేత్తో ఏదైనా తీపి పదార్థాన్ని తినిపించండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీ కొడుకుల యొక్క జీవితంలో ఖచ్చితంగా మీరు ఆశించిన మార్పునైతే మీరు చూస్తారు. సకల శుభాలు మీరు పొందుకుంటారు. అలాగే ఉపవాస దీక్షను ఎవరైతే చేస్తారో వారి యొక్క జీవితంలో ఆశించిన ఫలితాలైతే కలుగుతాయి. ముఖ్యంగా రావి చెట్టు దగ్గర పూజ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ విధంగా రావి చెట్టు దగ్గర పూజ చేసి మీకు వీలైతే కనుక తొమ్మిది రావి ఆకులను తీసుకుని వచ్చి మీ ఇంటికి తోరణంలాగా కట్టుకోండి. ఇంకా మంచి ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, ఏప్రిల్ ఎనిమిదవ తేదీ అత్యంత శక్తివంతమైన మహాసూర్యగ్రహణం, అలాగే సోమవతి అమావాస్య. కొడుకులు ఉన్నవారు ఏ పరిహారం చేయాలి, ఏ విధంగా చేయాలి, ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి ఫలితాలు మీరు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.